ఐదు నెలల క్రితం వీడియో ఒకటి జనసేన పార్టీకి సంబంధించి, వాళ్ళ నాయకులకు సంబంధించి, ఇప్పుడు ఆ వీడియో బయటపడడం, సామాజిక మాధ్యమాల్లో అది వైరల్ అవ్వడం, అండ్ కొన్ని ప్రధాన పత్రికలు కూడా ఆ వార్తను క్యారీ చేసుకుంటూ రావడం, ఫైనల్గా ప్రకాశం జిల్లాకు సంబంధించి ఒక జనసేన నాయకుడిని సస్పెండ్ చేయడం వరుసగా జరిగిపోయాయి. ఈ ఏడాది మార్చి పద్నాలుగున జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో జరిగితే ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి నాయకులు మా నాయకులు కొందరు మహిళా నాయకురాలు వీళ్ళందరూ ఒక బస్సు మాట్లాడుకొని అక్కడికి పోతున్నారట. పోయే క్రమంలో ఒక జిల్లా స్థాయి నేతే ఆ బస్సులో ఫుల్గా తాగి అదే జిల్లాకు చెందిన ఒక మహిళా నాయకురాలిని, అసలు ఆ బూతులు మీరు మీరు వినిపించన్నా మనం వినిపించలేము, అంత దారుణంగా, రాయలేని మాటలా మాట్లాడలేని భాష అనుకోండి, దారుణంగా తిడుతూ ప్యాంటిప్పి జిప్పు చూపిస్తూ ఇంక ఇవేం చెప్తాంలేండి. సో ఇక్కడ ఇవన్నీ చూసి అక్కడ అక్కడున్న మిగతా నాయకులు అడ్డుకోవడం, మొత్తం మీద బస్సులోనే కొట్టుకున్నారు వాళ్ళు, బస్సులోనే కొట్టుకున్నారు. ఆ తర్వాత పిఠాపురం వెళ్తే అక్కడ కూడా ఒక లాడ్జీలో ఈ జిల్లా స్థాయి నేతలే ఒకరి మీద ఒకరు పడుకొని మహిళల గురించి దారుణంగా మాట్లాడుతూ వెకిలి చేసిన వీడియోలన్నీ ఫుల్ సర్క్యులేట్ అయ్యాయి. ఇవన్నీ కూడా ఎవరో మరి ఆ జనసేన పార్టీకి సంబంధించిన ఒక ముఖ్య నేత అల్లుడే ఇవన్నీ వీడియోలు తీసి రిలీజ్ చేశారు అని చెప్పి అనుకుంటున్నారు. కొన్ని పత్రికలు కూడా అదే క్యారీ చేసుకుంటూ వచ్చాయి. ఎవరు తీశారన్న సంగతి పక్కన పెడితే ఆ వీడియోలో ఉన్న నాయకులు, పైగా ఈ వెకిలి చేతులు ఈ బూతులు మాట్లాడిన వాళ్ళలో ఒకరిని అదే జిల్లాకు చెందిన ఒక ప్రముఖ దేవస్థానం ట్రస్ట్ బోర్డుకి చైర్మన్గా ప్రతిపాదించారట, ఇవ్వలే ఇవ్వాలని ప్రతిపాదించారట. మరొకరికి మార్కెట్ కమిటీలో కీలక పదవి ఇస్తామని చెప్పి ఈ ప్రతిపాదనలు ఉండేనట. సో ఇవి అయ్యి ఈ వీడియోలు ఇవన్నీ బయటకు రాగానే జనసేన పార్టీ అధిష్టానం కూడా సీరియస్ అయిందట. స్థానిక నాయకత్వానికి క్లాస్ పీకి చర్యలు తీసుకోమని సీరియస్ ఆదేశాలు ఇస్తే ఇక్కడ ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి Janasena party Riyaz, Ongole urban development authority chairman కూడా తను తను ఒక వీడియో రిలీజ్ చేశారు. జనసేన పార్టీలో ఇటువంటి మేము అలో చేయం, ఆ మాటలు ఆ వీడియో చాలా అసభ్యంగా ఉన్నాయి, సో దీని మీద విచారణ చేస్తాం అంతర్గతంగా. అప్పటి వరకు ఎవరో ముత్యాల కళ్యాణ్ అనే ఒక జనసేన నాయకుడిని పార్టీ నుంచి సస్పెండ్ అనలేదు ఆయన, పార్టీ కార్యకలాపాల నుంచి విచారణ అయిపోయేంత వరకు దూరం పెడుతున్నామని చెప్పారు.
బహుశా దాన్ని సస్పెండ్ చేయడం అంటారా? డైరెక్ట్ సస్పెండ్ అనలేదు కానీ వాళ్ళు ఏదో విచారణ చేస్తారంటే అప్పటి వరకు ఈ ముత్యాల కళ్యాణ్ అనే జనసేన నాయకుడిని పార్టీ కార్యకలాపాల నుంచి పక్కన పెడుతూ ఉన్నామని చెప్పి అయితే అన్నారు. ఇదొక డిఫరెంట్ వే ఆఫ్ ఎగ్జిక్యూషన్ అనుకుంటా. ఈ తిరుపతిలో ఒక ఆయన ఉండే జనసేన, ఆయనను అప్పుడు ఓ దారుణమైన వీడియోలు ఆయనవి కూడా, ఆయన ఇలాగే పక్కన పెట్టామన్నారు. మళ్ళీ ఏందో మరి ఈ మధ్య మీడియా సమావేశం ఏందో మరి ఆయన మాట్లాడుతున్నారు, టీవీ డిబేట్లలో జనసేన అని మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు మళ్ళీ పార్టీలోకి వచ్చేసారా తెలియదు. బట్ ఇప్పటికైతే ముత్యాల కళ్యాణ్ అనే అతన్ని పార్టీ కార్యకలాపాల నుంచి పక్కన పెడుతూ ఉన్నట్లు జనసేన పార్టీ అయితే ప్రకటించింది.